అది వేరే పాయింట్, ఆ తర్వాత మాట్లాడదాము. తర్వాత ఒక చిన్నది, ఇప్పుడు నీళ్ళు ఎట్లా వదులుతున్నారు కలెక్టర్ గారు మేడం, ఒక చిన్న మీ దృష్టికి కూడా తీసుకురావాలి. సిక్స్టీన్త్ బ్లాక్ దగ్గర ఆ, ఈ సబ్ ఛానల్ ఒకటి డ్యామేజ్ అయింది మేడం. అదొకటి. శ్రీరంగాపురం దగ్గర పైప్ లైన్ కట్ అయిపోయింది. అది నేను మీకు కూడా లెటర్ ఇచ్చాను. అది ఎక్కువ ఖర్చు కూడా లేదు, మహా అయితే ఒక టెన్ ఫిఫ్టీన్ ల్యాక్స్ కన్నా ఎక్కువ ఉండదు. అవి ఇప్పుడు నీళ్ళు వచ్చే టైంకి ఇప్పుడు అవి డా- మనం రిపేర్స్, చిన్న చిన్నవి రిపేర్స్ చేయకపోతే వాళ్ళకి నీళ్లు కూడా రా రా- రాలేని పరిస్థితి వస్తుంది. అది మళ్ళీ కావాలంటే మీకు నేను లెటర్ పెడతాను, అది కూడా కొద్దిగా మీరు టేకప్ చేయండి మేడం. అది ఎక్కువ అమౌంట్ కూడా లేదు అది. తర్వాత వచ్చేసి ఇది లాంగ్ లాంగ్ స్టాండింగ్ క్రాప్స్, అవి కంపల్సరీ. ఇప్పుడు జొన్న అంటే జొన్న సరే, అదే మనం ఎట్లాగో కాపాడుతున్నాం. కాకపోతే ముఖ్యంగా మా ఏరియాలో మిర్చి అండ్ టొబాకో, ఈ రెండు లాంగ్ స్టాండింగ్ క్రాప్స్ కాబట్టి మాకు చివరి వరకు అవి వచ్చేంత వరకు నీళ్లు ఇబ్బంది లేకుండా అటు కేసీ కావచ్చు, తెలుగు గంగ కావచ్చు, అది కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలా. అండ్ బుడ్డరాజా గారు చెప్పినట్టు ఇంకొక పాయింట్, కోఆర్డినేషన్ అనేది అస్సలు మనం ఎప్పుడు కూడా దాని మీద ఎక్కువ దృష్టి పెట్టలేదు. కానీ ఇప్పుడు నా నేను కూడా మొన్న నా కాన్స్టిట్యున్సీలో ఉన్న ఆ, రైతు సంఘాలతో కావచ్చు, రైతులతో కావచ్చు, డబ్ల్యూఏతో, డీసీలతో కూడా మాట్లాడడం జరిగింది. ఒకటి వచ్చేసి కంపల్సరీగా irrigation department, agriculture department, irrigation మన రైతు సంఘాలు, మేము అందరం కూర్చొని కంపల్సరీగా మనకి ఈ సంవత్సరం నెలాఖరికి, సంవత్సరం ఆఖరికి ఒక మీటింగ్ పెట్టుకొని వచ్చే అంటే ఎంత క్రాప్ వేయాలా, ఎటువంటి క్రాప్ వేయాలా, నీళ్ళు ఎంత వరకు వస్తాయి, ఎంత ఇవ్వగలుగుతారనే క్లారిటీ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఇవ్వాలా, ఏ పంటలు వేసుకోవాలా, ఏ పంటలు వేసుకోకూడదని చెప్పి ఇరిగే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఇవ్వాలా. అదే విధంగా రైతులు కూడా ఏదైనా సమస్యలు ఉన్నా అదే మీటింగ్ లో మాట్లాడుకొని ఒక కోఆర్డినేషన్ మీటింగ్ లేకపోతే చాలా ఇబ్బందులు గతంలో మేము ఫేస్ అయినాము. ఇందాక వాళ్ళు చెప్పినట్టుగా కూడా ఎప్పుడంటే అప్పుడు పంట వేసుకుంటాం, అప్పుడు నీళ్ళు తెప్పియాలంటే మాకు కూడా చాలా ఇబ్బంది అయిపోతుంది, రాజకీయంగా ఇబ్బంది అవుతుంది, కోఆర్డినేషన్ ఇబ్బంది అవుతుంది, రా- అధికారులతో మాట్లాడి నీళ్ళు ఇప్పియాలంటే కూడా చాలా చాలా ప్రాబ్లం అయిపోతుంది. కాబట్టి రైతులు కూడా సహకరించి, అధికారులందరూ కూడా సహకరించి మనం అంతా ఒక కోఆర్డినేషన్ తో వెళ్తే అటు రైతులకి ఇబ్బంది ఉండదు, మనకి ఇబ్బంది ఉండదు, అదే విధంగా అధికారులకు కూడా ఇబ్బంది లేకుండా సాఫీగా మనం పంటలు వేసుకొని మనం గిట్టుబాటు ధర ఎట్లా రప్పించుకోవాలో మనం తెప్పించుకోవచ్చు. తర్వాత మేడం, ఎట్లాగో మీకు మీకు మొన్న కూడా చెప్పినాను, చాలా మంది రైతులు నా మీద కూడా ప్రెషర్ ఉంది. జొన్నలు కొనుగోలు చేసాం కానీ జొన్నలు అమౌంట్ పడలేదు మేడం. అది రైతులు నాకు చాలా ప్రెషర్ పెడుతున్నారు. అది కూడా ఇంకా మినిస్టర్స్ ఉన్నారు మీటింగ్ లో, అట్లీస్ట్ ఆ మినిట్స్ లోనే ఎక్కితే ప్రభుత్వం దృష్టికి కూడా వెళ్తది కాబట్టి అది కూడా మెన్షన్ చేయాల్సి వస్తుంది. సో దయచేసి ఆ జొన్నల అమౌంట్ కూడా తొందరగా రైతులకు వచ్చేటట్టుగా ఏర్పాటు చేపించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరిని కూడా కోరుకుంటున్నాను.
అవుకు రిజర్వాయర్ ఉన్నాడు అక్కడ.
సో నేను మెన్షన్ చేద్దాం అనుకున్నా. ఒకటి వచ్చేసి ఈ ఆ, ఏవైతే గేట్స్ ఉన్నాయో అది యాక్చువల్ గా చాలా పెద్ద ప్రాబ్లం అయిపోతుంది. ఆ లీకేజెస్ అవ్వడం కానీ లేదంటే ఆ గేట్లు స్టక్ కావడం కానీ ప్రాబ్లం అయిపోతుంది. కాబట్టి ఆ మాన్యువల్ గేట్స్ ఏదైతే ఉందో అది హైడ్రాలిక్ గేట్స్ గా రీప్లేస్ చేస్తే బాగుంటుందని చెప్పి ఒక చిన్న సలహా రైతుల దగ్గర నుంచి కూడా రావడం జరిగింది. అది కూడా ఒకసారి మీ దృష్టిలో పెడదామని చెప్పి అది కూడా హైడ్రాలిక్ గేట్స్ అది పెడితే బెటర్ అవుతుందని చెప్పి రైతులు అంటున్నారు.
టెక్నికల్ చెప్పు.
అది మోడర్నైజేషన్ లో టేకప్ చేయాలి మేడం. అది ఒక ఐదు వందల యాభై కోట్లు మోడర్నైజేషన్ కింద పెట్టా మేడం.
అంటే అట్లమ్మా అట్లమ్మా తెలుగు అయితే ఇప్పుడు యాక్చువల్గా తెలుగు గంగకు ఓఎన్ఎం కింద కొంత డబ్బులు తెచ్చారు, వర్క్స్ కూడా చేశారు.
అది
కొంత గ్రేడ్ ఇంకా ప్రాబ్లం ఉంది, కంప్లీట్ చేయలేకపోయినారు. ఇందాక ఎందుకు చెప్పానంటే నేను అది పాయింట్ జనవరి వరకు మీకు లాస్ట్ టైం ఫస్ట్ టైం చేస్తాం ఈ కాన్స్టిట్యూన్సీలో అందరు రైతు పంట వేసుకున్నారు, మనకు తప్పదు. రివర్స్ ఫుల్ వాటర్ అనేది మన స్టోరేజ్ చేసుకోగలం.
అది కేసీలో కూడా అదే ప్రాబ్లం ఉంది.
ఆళ్ళగడ్డ నుంచి కూడా ఒక పెద్ద ప్రాబ్లం వచ్చింది తెలుగు రైతులు, శ్రీశైలంలో ప్రాబ్లం వచ్చింది. నంద్యాల కేసీఆర్ రివర్స్ లో నింపియాలంటే మన మూడు ప్రాంతాల్లో మేమంటే బతకాలని క్వశ్చన్ చేశారు. ఒకసారి ఎప్పుడైతే బతికిస్తాం కదా, ఈ వాడు బతకాలని మేనేజ్ చేశాం. అందుకే ఇందాక రిక్వెస్ట్ చేసింది డిసెంబర్ కాదు జనవరి వరకు కంపల్సరీగా తీర్మానం చేయండి. జనవరి వరకు మనం ఉంటే కొంత సేవ్ చేసుకోవచ్చు.
మనకి మామూలుగా అయితే ఈ హైడ్రాలిక్ గేట్స్ అదొకటి మీరు దృష్టిలో పెట్టాలి, అది కూడా మేము కూడా మాట్లాడతాము. రెండోది వచ్చేసి బుడ్డరాజా గారు చెప్పినట్టు ట్వెల్వ్ టీఎంసీ కంపల్సరీ మెయింటైన్ చేస్తేనే రైతులు ఏప్రిల్ వరకు ఏవైతే పంటలు వేసుకుంటారో దానికి నీళ్ళు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు ఏదైతే నా చిన్న డౌట్ ఏంటంటే ఇప్పుడు బ్రహ్మసాగర్ అది దాని కెపాసిటీ ఎంత ఉంది ఇప్పుడు? Six seventeen T M C seventeen T M C ఇప్పుడు అది నింపుతున్నారు కదా, ఫిల్ ఫిల్ చేస్తున్నారు, ఇప్పుడు నింపుతున్నారు.
seventy T M C నింపాలి మేడం. మనం
అదే ఎందుకు చెప్తున్నానంటే ఈ ఇప్పుడు ఫ్లడ్ వాటర్ కాబట్టి ఇది నింపేస్తే తర్వాత మళ్ళీ మాకు ఇంటెంట్ ఉండి మాకు అలొకేట్ చేసిన నీళ్లు మళ్ళీ బ్రహ్మసాగర్ దింపాలా లేదంటే నెల్లూరు తీసుకుపోవాలని చెప్తే మాత్రం మళ్ళీ మా ప్రాంత రైతులకి ఇబ్బంది అవుతుంది.
కింద కూడా పంపించాలి. ఈ నుంచి ఏం లేదు మేడం, నెల్లూరుకి ఇటు నుంచే మన
బ్రహ్మసాగర్ నెల్లూరుకి కదా పోయేది. బ్రహ్మసాగర్ నెల్లూరుకి పోయేది.
నెల్లూరు ఇది సార్, బ్రహ్మసాగర్ అంటే కడప జిల్లా సార్.
కడప జిల్లాలో ఉంటే హెడ్ క్వార్టర్ వీళ్ళు చెరువు.
దానికంటే ముందు ఆయన ఎస్ వన్ ఎస్ టూ ఉంది ఆ మైదుకూరుకు వైస్ చైర్మన్ ఉన్నాడు ఈయనే.
అవును సార్,
బ్రహ్మసాగర్ ఉంటుంది ఎక్కడమ్మా?
ఎస్ వన్ ఎస్ టూలో
వాటర్ అంతా
బ్రహ్మసాగర్ ఈ
నాలుగు టీఎంసీ పంపాలి.
కడప
అంతా ఉదయగిరి లోపలే.
దాని తర్వాతనే బ్రహ్మసాగర్ పది టీఎంసీ పోవాలి.
ఎస్ఆర్ వన్ అంటే two point one T M C sir, ఇది S R two two point two కింద బ్యాలెన్స్ రిజర్వాయర్ సార్. అది అవి ఓవర్ఫ్లో అయిన తర్వాతనే బ్రహ్మసాగర్ పోతుంది సార్.
అదే చెప్తున్నాను నేను, ముందు రెండు దాకా ఆడిపోవాలి.
అది కంపల్సరీగా అది సార్.
ఎస్ఆర్బిసి
ఇప్పుడు మనమే వాడుకునేదే కదా సార్, కిందకి కూడా పోవాల్సిన బాధ్యత మన పైన ఉంటుంది సార్.
మీరు అదే చెప్తున్నా, మీరు నెల్లూరుకి కిందికి తీసుకుపోవాలనే తొందరలో మమ్మల్ని మర్చిపోవద్దని చెప్పి మేము అదే గుర్తు చేస్తున్నాం మీకు.
నెల్లూరుకే పోదు మేడం, ఈ తెలుగులో వాటర్ నెల్లూరు పోవాలి మేడం. ఎస్కేప్ ఛానల్ నుంచి దీని నుంచి వెళ్తుంది నెల్లూరు, మన మన వాటర్ పోతుంది తెలుగు
మీరు బ్రహ్మసాగర్ నింపాలి కదా, ఆ అది నింపాలి కదా, మీరు అది ఇప్పుడు ఫిల్అప్ చేస్తున్నారు.
బ్రహ్మసాగర్ కడప జిల్లా. ఎస్
నా డౌట్ ఇప్పుడు అది ఫుల్ చేస్తే మరి మాకు తర్వాత ప్రాబ్లం ఉండదు, అది ఇప్పుడు ఫుల్ చేయకపోతే తర్వాత మాకు ప్రాబ్లం అవుతుంది అని చెప్పి మెన్షన్ చేస్తున్నా.
అవును యాక్చువల్గా ఈ ప్రాజెక్ట్ రిపోర్ట్ ప్రకారం ఇప్పుడు ఖరీఫ్ సీజన్ లోనే దాన్ని ఫిలప్ చేసి పెట్టుకొని రబీలోనే దాన్ని వాడుకోవాలి. That is the project report. అది ఇప్పుడు అసలు ఖరీఫ్ లేదు సార్.
తర్వాత.
MLA గారి వినతి.